మిత్రులు నమస్తే నేను మీ చిత్రూరి వెల్కమ్ బ్యాక్ టు చిత్రూరి టాక్ ఇన్ ది కోర్స్ ఆఫ్ అవర్ టాక్ టుడే ఐ లైక్ టు టెల్ యూ అబౌట్ ఫ్యూచర్ కంటిన్యూస్ డ్యాన్స్ సమ్ ఆఫ్ అవర్ ఫ్రెండ్స్ ఆస్డ్ మీ సో ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ వన్స్ అగైన్ అబౌట్ ఫ్యూచర్ కంటిన్యూస్ డ్యాన్స్ అంటే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ గురించి మరోసారి చెప్పండి అని చెప్పేసి కొంతమంది మిత్రులు అడిగిన మీదట మళ్ళీ నేను ఆ ఫ్యూచర్ కంటిన్యూస్ గురించి మీకు ఒక్కసారి గుర్తు చేద్దామని చూస్తున్నాను ఫ్యూచర్ టెన్స్ అంటే భవిష్యత్తులో జరుగుతూ ఉన్నటువంటి పనులను తెలియజేయడానికి మనం ఫ్యూచర్ టెన్స్ యూజ్ చేస్తాం అంటే భవిష్యత్తులో ద వర్క్ విచ్ విల్ బి ఇన్ ప్రోగ్రెస్ ఇన్ ద ఫ్యూచర్ టైమ్ ఫ్యూచర్ టైంలో విచ్ విల్ బీ ఇన్ ద ప్రోగ్రెస్ విచ్ మీన్స్ విచ్ విచ్ విల్ బి గోయింగ్ ఆన్ విచ్ ఈజ్ కంటిన్యూడ్ అంటే భవిష్యత్తు కాలంలో ఒక పని జరుగుతూ ఉన్నట్లయితే దానిని తెలియజేయడానికి మనం ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ అనేది చేస్తాం ఇక మనకి ఎప్పుడైనా టెన్సెస్ ఉన్నప్పుడు వాట్ యూ షుడ్ రిమెంబర్ ఇమ్మీడియట్లీ స్ట్రక్చర్ యూ షుడ్ రిమెంబర్ అనమాట స్ట్రక్చర్ ఏమొస్తుంది అంటే మనకి జనరల్గా ఏంటంటే గ్రామటికల్ పార్ట్ అనేది మన వర్క్ ప్యాటర్న్ చూసుకోవాలి ఇక మీకు సబ్జెక్ట్ అబ్జెక్ట్ అనేది కామన్ ఉంది ప్లేస్ ఆఫ్ సబ్జెక్ట్స్ యూ కెన్ చేంజ్ యూ కెన్ గో ఆన్ చేంజింగ్ సబ్జెక్ట్స్ ఐ We, you, he, she, it, they, and also a noun you can use. And in the place of objects, uh, you can go on changing different different objects. That is very common. But the most important thing you should remember is in the structure that is a verb pattern. And what kind of verb is supposed to use in future perfect continuous and matter? Uh, sorry, future continuous and matter. Future continuously entered will be to must be plus. అంటే బీ టీ బీ అన్నప్పుడు మనం ఫ్యూచర్ బీ ఫార్మ్స్ వచ్చేసి మనం షల్ బీ షుడ్ బీ కెన్ బీ మైట్ బీ మస్ట్ బీ ఇవన్నీ కూడా ఫ్యూచర్ టెన్స్ కింద వస్తాయి ఇక కంటిన్యూస్ టెన్స్ అన్నప్పుడు ఏమవుతుందంటే బీ ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వన్ తీసుకుందాం మనం విల్ బీ అన్నప్పుడు బీ ప్లస్ వి ఫోర్ అంటే ఫోర్త్ ఫోర్త్ ఫార్మ్ ఆఫ్ ది ఓబ అనమాట అంటే విచ్ ఈస్ కోల్డ్ ప్రజెంట్ పోర్టిస్ఫుల్ ప్రజెంట్ పోర్ట్స్ఫుల్ దేని అంటామంటే మనం ఒక వర్క్కి ఐఎన్జి ఇన్ఫామ్ యాడ్ చేసినప్పుడు అది ఫర్ ఎగ్జాంపుల్ ప్లే ఉందనుకోండి పిఎల్ఏ ప్లే ప్లేకి మనం ఐఎన్జి ఇన్ఫామ్ యాడ్ చేస్తే ఏమవుతుంది అది ప్లేయింగ్ అవుతుంది సో ఈ ప్లేయింగ్ అంటే ఇంగ్ అనేది ఇన్ఫామ్ షోస్ దట్ రిఫాల్ట్స్ దట్ రిప్రజెంట్స్ కంటిన్యూస్ ఫంక్షన్ అనమాట సో ప్లే ప్లేకి మనం ఐఎన్జి ఇంగ్ ఐఎన్జి ఇంగ్ ఫామ్ యాడ్ చేసినప్పుడు ఇట్ బికమ్స్ ప్లేయింగ్ అనమాట సో ప్లేయింగ్ అనేది వి ఫోర్ అంటే ఫోర్త్ ఫామ్ దో అండ్ ఆల్సో కాల్డ్ ప్రజెంట్ పాటిసిపల్ అనమాట సో విల్ బీ తర్వాత మనకి వి ఫోర్ ఉండాలి అది దట్ ఈస్ అ రూల్ ఇన్ ఫ్యూచర్ కంటిన్యూస్టెన్స్ అనమాట ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఐ విల్ బీ ఐ విల్ బీ వాచింగ్ టీవీ ఐ విల్ బీ వాచింగ్ టీవీ అన్న అనుకోండి అంటే నేను టీవీ చూస్తూ ఉంటాను ఐ విల్ బీ వాచింగ్ టీవీ టుమారో బై దిస్ ట్యాంక్ అంటే రేపు ఈ సమయానికి నేను టీవీ వాచ్ చేస్తూ ఉంటాను అంటే టీవీ వాచ్ చేస్తూ ఉంటాను అని చెప్పడం అంటే విల్ బీ అంటే ఉంటాను వాచింగ్ అంటే అంటే వాచింగ్ అంటే చూస్తూ ఉంటాను అని అడుదాం టీవీ అంటే టీవీ సో ఐ విల్ బీ వాచింగ్ టీవీ టుమారో బయదిస్తాము అంటే టుమారో బయదీస్తాం అంటే రేపు ఈ సమయానికి నేను టీవీ వాచ్ చేస్తూ ఉంటాను అని చెప్పడం అనమాట అట్లాగే ఐ విల్ బి ప్లేయింగ్ అని ఐ విల్ బీ ప్లేయింగ్ ఐ విల్ బీ ఫ్లయింగ్ టమారో బయదిస్తాం రేపు ఈ సమయానికి నేను ఆడుతూ ఉంటాను ఐ విల్ బి ప్లేయింగ్ ఐ విల్ బి సింగింగ్ నేను పాడుతూ ఉంటాను ఐ విల్ బి రీడింగ్ ఐ విల్ బి రీడింగ్ ఏ బుక్ ఐ విల్ బి ఐ వాల్ బీ ఐ వోల్ బీ రీడింగ్ విల్ బీ రీడింగ్ ఐ విల్ బి ఉంది అండ్ రీడింగ్ ఉంది కంటిన్యూస్ టెన్స్ సో ఈ విల్ బీ రిఫర్ట్స్ ఫ్యూచర్ అండ్ రీడింగ్ రిఫర్ట్స్ కంటిన్యూస్ సో ఇట్ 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 కన్సర్ ద కేటగిరీ ఆఫ్ ఫ్యూచర్ కంటిన్యూస్ అంటాం అనమాట ఐ విల్ బి రీడింగ్ బుమలో బాధిస్తామంటే రేపు ఈ సమయానికి నేను ఒక పుస్తకం చదువుతూ ఉంటాను అని దాని అర్థం అనమాట అట్లా ఐ విల్ బీ రీడింగ్ ఒకదాన వుడ్ బీ రీడింగ్ కెన్ బీ రీడింగ్ కుడ్ బీ రీడింగ్ షెల్ బీ రీడింగ్ షుడ్ బీ రీడింగ్ మే బీ రీడింగ్ మెడ్ బీ రీడింగ్ మస్ట్ బీ రీడింగ్ ఇట్లా అన్నీ మనం ఫ్యూచర్ ఆగ్జిలరీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా మనం అప్లై చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ సెంటెన్సెస్ ఆర్ బెటర్ ఆ ప్రాక్టీస్ అనమాట సో లెట్ అస్ ఈ ద ఫస్ట్ వన్ హియర్ ఐ విల్ బీ వాచింగ్ టీవీ అని అనుకోండి అంటే నేను టీవీ చూస్తూ ఉంటాను అంటే ఫ్యూచర్లో ఫ్యూచర్లో నేను టీవీ చూస్తూ ఉంటాను అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూమావడో ఉందనుకోండి ఆ విల్ వాచింగ్ టీవీ చుమవాడ చుమవడో బాధిస్తాము రేపు ఈ సమయానికి నేను టీవీ చూస్తూ ఉంటాను అని చెప్పడం సో మన మళ్ళీ జనరల్గా ఫోర్ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ మనం ప్రాక్టీస్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇన్ వాట్ వే దట్ దట్ వుడ్ బి ఇప్పుడు ఐ విల్ బీ వాచింగ్ టీవీ ఉందనుకోండి నేను టీవీ చూస్తూ ఉంటాను మరి దాన్ని క్వశ్చన్ చేయాలంటే మనం మళ్ళీ ఏం చేస్తాం ఐ విల్ బీ వాచింగ్ టీవీలో ఓడ లాగులరీలో ఐ విల్ బీలోకి వస్తే విల్ ముందు తీసుకొచ్చి పెడతాం తర్వాత సబ్జెక్ట్ తీసుకుంటాం సో విల్ ఐ బీ వాచింగ్ టీవీ టుమారో అంట విల్ ఐ బీ వాచింగ్ టీవీ టు అంటే రేపు నేను టుమారో టీవీ చూస్తూ ఉంటాను అని చెప్పడం అట్లాగే నెగిటివ్ ఐ ఐ ఓన్ బి వాచింగ్ టీవీ టుమారో ఐ ఓన్ బీ వాచింగ్ టీవీ టుమారో ఐ విల్ నాట్ బీ వాచింగ్ అనమాట యాక్చువల్గా విల్ నాట్ బీ విల్ నాట్ బీ అంటే మీ విల్ నాట్ అనుకుండా మన కాంట్రాక్షన్లో షార్ట్ ఫామ్ కంట్రక్షన్ ఇస్ నథింగ్ బట్ ఇట్స్ షార్ట్ ఫామ్ కదా ఆ షార్ట్ ఫామ్లో మనం ఏమంటాం అంటే ఓంట్ అంటాం అంటే డబ్ల్యూఓఎ అన్ఏ పాజిటిబిటీ అంటే ఓంట్ అనమాట సో ఐ వోంట్ బీ వాచింగ్ టీవీ అంటే నేను టీవీ చూస్తూ ఉండను నెగిటివ్ సెంటెన్స్ మళ్ళీ నెగిటివ్ ఇంటర్గెట్ ఎట్లా వస్తుంది బీ వాచింగ్ టీవీ నేను టీవీ చూస్తూ ఉండనా అది ఎట్లా అవుతుంది అనమాట అట్లాగే వీతో చూడండి వీ విల్ బీ వాచింగ్ ఏ మూవీ విల్ బీ వాచింగ్ ఏ మూవీ అంటే మేము ఒక మూవీ చూస్తూ ఉంటాము ఫ్యూచర్లో ఇది జరుగుతూ ఉంటుందన్నమాట అంటే భవిష్యత్తులో జరుగుతూ ఉన్నటువంటి పనిని తెలియజేయడానికి భవిష్యత్తులో ఏదైతే విచ్ విల్ బీ ఇన్ ద ప్రోగ్రెస్ ఏదైతే కంటిన్యూస్ విచ్ విల్ బీ ఇన్ ద కంటిన్యూయేషన్ అంటే విచ్ విల్ బీ కంటిన్యూయింగ్ అంటే విచ్ విల్ బీ ఇన్ ద ప్రోగ్రెస్ అంటే ఏదైతే భవిష్యత్తులో జరుగుతుందో ఉంటుందో దాన్ని తెలియజేయడానికి మనం ఫ్యూచర్ టెన్స్ యూస్ చేస్తామని చెప్పడం సో కాబట్టి ఇక్కడ విల్ బీ వాచింగ్ అ మూవీ మేము ఒక సినిమా చూస్తూ ఉంటాం అది స్టేట్మెంట్ క్వశ్చన్ అయితే ఏమొస్తుంది మళ్ళీ ఆటోమేటిక్గా వి బీ వాచింగ్ ఎ మూవీ మేము ఒక మూవీ చూస్తూ ఉంటాము వీ ఓన్ బీ వాచింగ్ ఏ మూవీ మేము ఒక మూవీ చూస్తూ ఉంటాము నెగిటివ్ సెంటెన్స్ ఓన్ ట వి బీ వాచింగ్ ఏ మూవీ మేము ఒక మూవీ చూస్తూ ఉంటామా ఓన్ ట్ వి బీ వాచింగ్ ఏ మూవీ అని ఐ రిపీట్ ఉ విల్ బీ వాచింగ్ అ మూవీ మేము ఒక మూవీ చూస్తూ ఉంటాము విల్ వీ బీ వాచింగ్ అ మూవీ మేము ఒక మూవీ చూస్తూ ఉంటాము వు ఓన్ బీ వాచింగ్ ఏ మూవీ మేము ఒక మూవీ చూస్తూ ఉంటాము ఓన్ ట వి వాచింగ్ ఏ మూవీ మేము ఒక మూవీ చూస్తూ ఉంటామా ఎట్లా అవితో మళ్ళీ ఫోర్ సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయాలి తర్వాత యూ ఉందనుకోండి యూ విల్ బీ రైటింగ్ అ స్టోరీ యూ విల్ బీ రైటింగ్ ఎ స్టోరీ మీరు ఒక కథ రాస్తూ ఉంటారు విల్ యూ బీ రైటింగ్ ఎ స్టోరీ మీరు ఒక కథ రాస్తూ ఉంటారా యూ ఓంట్ బీ రైటింగ్ ఎ స్టోరీ మీరు కథ రాస్తూ ఉండరు ఓంట్ యూ బీ రైటింగ్ ఎ స్టోరీ మీరు కథ రాస్తూ ఉండరా అట్లా యూతో అనమాట అట్లాగే హీ విల్ బీ హీ విల్ బీ విల్ బీ మేకింగ్ హీ విల్ బీ ప్రిపేరింగ్ ఎ ప్రాజెక్ట్ హీ విల్ బీ ప్రిపేరింగ్ ఎ ప్రాజెక్ట్ అతను ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తూ ఉంటాడు విల్ హీ బీ ప్రిపేరింగ్ ఏ ప్రాజెక్ట్ అతను ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తూ ఉంటాడు ఈ ఓన్ బీ ప్రిపేరింగ్ ఏ ప్రాజెక్ట్ అతను ప్రాజెక్ట్ తయారు చేస్తూ ఉండడు ఓట్ హీ బీ ప్రిపేరింగ్ ఏ ప్రాజెక్ట్ అతను ప్రాజెక్ట్ తయారు చేస్తూ ఉండడు అట్లా అనమాట అట్లాగే షీతో షీ విల్ బీ సింగింగ్ ఏ సాంగ్ షీ విల్ బీ సింగింగ్ ఏ సాంగ్ షీ ఓ బీ సింగింగ్ ఏ సాంగ్ ఆమె ఒక పాట పాడుతూ ఉంటుంది విల్ షీ బీ సింగింగ్ ఏ సాంగ్ ఆమె ఒక పాట పాడుతూ ఉంటుందా షీ ఓన్ బీ సింగింగ్ ఏ సాంగ్ ఆమె ఒక పాట పాట పాడుతూ ఉండదు ఓన్ షీ బీ సింగింగ్ ఏ సాంగ్ ఆ ఒక పాట పాడుతూ ఉండదా అట్లా షీ విల్ బీ సింగింగ్ ఏ సాంగ్ విల్ షీ బీ సింగింగ్ ఏ సాంగ్ షీ ఓన్ బీ సింగింగ్ ఏ సాంగ్ ఓన్ షీ బీ సింగింగ్ ఏ సాంగ్ అట్లా షీ తో అట్లాగే దే దే విల్ బీ అటెండింగ్ ఏ ఫంక్షన్ దే విల్ బీ అటెండింగ్ ఏ ఫంక్షన్ వాళ్ళకి ఫంక్షన్ అటెండ్ అవుతూ ఉంటారు విల్ దే బీ అటెండింగ్ ఏ ఫంక్షన్ వాళ్ళకు ఫంక్షన్ అటెండ్ అవుతూ ఉంటారా దే ఓన్ బి అటెండింగ్ ఏ ఫంక్షన్ వాళ్ళకు ఫంక్షన్ అటెండ్ అవుతూ ఉండరు ఓన్ దే బీ అటెండింగ్ ఏ ఫంక్షన్ వాళ్ళకు ఫంక్షన్ అటెండ్ అవుతూ ఉండరా ఇట్లా అనమాట అట్లాగే చిత్రూరి సార్ విల్ బీ టీచింగ్ ఇంగ్లీష్ విల్ చిలూరి సార్ బీ టీచింగ్ ఇంగ్లీష్ చిత్రలూరి సార్ వాంట్ బీ టీచింగ్ ఇంగ్లీష్ వాంట్ చిత్రూరి సార్ బీ టీచింగ్ ఇంగ్లీష్ ఇట్లా అనమాట నౌన్తో అంటే ప్లేస్ ఎందుకు లేదు సార్ ఆన్ ప్రాక్టీసింగ్ లైక్ లాంగ్వేజ్ సో ఇదండి మెయిన్ ఏంటంటే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ అనేది మనకి ఇట్లా విల్ బీ ఉండాలి తర్వాత కంటిన్యూస్ టెన్స్ ఉండాలి మెయిన్ వర్బ్ అనమాట So I'll be teaching. Will I be teaching? I won't be teaching. Won't I be teaching? And I'll be singing. Will I be singing? I won't be singing. Won't I be singing? And he will be running. Will he be running? He won't be running. Won't he be running? She will be cooking. Will she be cooking? She won't be cooking. Won't she be cooking? Hmm? They will be watching TV. Will they be watching TV? They won't be watching TV. Won't they be watching TV? Atlanmada he will be preparing for exam. Will he be preparing for exam? He won't be preparing for exam. Won't he be preparing for exam? Atlanmada. Huh? She will be cooking. She will be uh, preparing a project. Will she be preparing a project? She won't be preparing for a project. Won't she be preparing for a project? Atlanmada. Huh? He will be cooking. Will he be cooking? He won't be cooking. Won't he be cooking? Atlanmada. She will be singing a song. Will she be singing a song? She won't be singing a song. Won't she be singing a song? అట్లా అనమాట అది విల్ విల్ బి విల్ బి అంటే ఇట్లా విల్ బి తీసుకున్నాం మన విల్బీ ప్లస్లో మళ్ళీ మన బి అన్నప్పుడు కూడా అంతే ఇంకా వుడ్ బి బిల్ వుడ్ ఐ బి లిస్నింగ్ ఐ వోంట్ బిలిస్తున్నాయి వుంట్ ఐ బి లిస్నింగ్ అట్లా అనమాట యూ విల్ బీ వాచింగ్ యూ వుడ్ బీ వాచింగ్ వుడ్ యూ బీ వాచింగ్ యూ ఓట్ బి వాచింగ్ వోంట్ యూ బీ వాచింగ్ వుడ్ బి అన్నప్పుడు వుడ్ వుడ్బిలో మనకేంటంటే నెగిటివ్లో బి వస్తుంది యూ వుడ్ బీ వాచింగ్ నువ్వు వాచ్ చేస్తూ ఉండి ఉంటావు అని చెప్పడం అనమాట వుడ్ ఇట్ బి వుడ్ యూ బీ వాచింగ్ you wouldn't be watching would would not be ki, you wouldn't short former you wouldn't be watching wouldn't you be watching it doesn't matter so will be, be to would be to can be to could be to shall be to should be to may be to might be to must be to one it's just just you going on changing subjects and objects <laughs> and but anyhow, they all future auxiliates will come like this anmaata kaabatti will be to would be to one sentencees cheskondi కెన్ బితో ఒకటి గుడ్ షెల్బీతో ఒకటి షుడ్బితో ఒకటి షుడ్ బితో ఒకటి మే మైడ్ ఒకటి మస్ బితో ఒకటి అంటే ఈ విల్ బీ టు మస్ బీ వర్క్ అన్నీ కూడా ఫ్యూచర్ ఆగ్జులైస్ అంటాం మనం ఏంటి ఇప్పుడు ఆ తర్వాత వర్బ్ ఏంటంటే మెయిన్ వర్క్ రిమెంబర్ రిమంబర్ దట్ ఆల్వేస్ ఇట్ షుడ్ బీని కంటిన్యూస్ టెన్స్ అనమాట అంటే మెయిన్ వర్క్ బెస్ట్ ఫామ్ ఆఫ్ దిస్ ప్లే తీసుకుంటే దానికి ఏం జిన్ఫామ్ చేస్తే ప్లేయింగ్ అవుతుంది సింగ్ తీసుకుంటే ఆ ఏంజ్ ఇన్ఫామ్ చేస్తే సింగింగ్ అవుతుంది డూ తీసుకుంటే ఆ ఏంజ్ ఇన్ఫార్మేట్ ఇస్తే డూయింగ్ అవుతుంది రైట్ తీసుకుంటే ఆ ఏంజ్ ఇన్ఫార్మేట్ ఇస్తే రైటింగ్ అవుతుంది ఈట్ తీసుకుంటే ఈటింగ్ అవుతుంది ఆ ఏంజింగ్ ఫామ్ యాడ్ చేస్తే ఇట్లా ఐఏంజింగ్ ఫామ్తో ఉన్నదాన్ని మనం కంటిన్యూస్ టెన్స్ అంటాము బిఫోర్ దట్ ఆ కంటిన్యూస్ టెన్స్తో ఉన్నటువంటి మెయిన్ వర్క్ బిఫోర్ ఇఫ్ ద విల్ బీ టు మస్ట్ బీ ఏ ఫ్యూచర్ ఆబ్జులరీస్ ఉన్నా కానీ అవన్నీ కూడా కంసంటర్ ది కేటగిరీ ఆఫ్ ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్షన్స్ అనమాట okay that's all friend uh, so this is what i would like to tell you uh, i'm giving you because uh, it, it, it is very easy for you to practice then, uh, you must be in a position to practice exercises carpentry or crisp ghar or simple rose of item make introduce shishana again and again uh, why should i introducing and touch up so many things are there. but in that make you should get the perfection అండ్ ఒకసారి ఒక ఎక్సర్సైజ్ పూర్తిగా మీకు బాగా వచ్చేదాకా మీరు ప్రాక్టీస్ చేసి తర్వాత కొత్త ఎక్సర్సైజ్కి వెళ్తే దేర్ విల్ బి నో కన్ఫ్యూషన్ పెట్టాలన్నమాట ఊరికినే వీడియో చూసుకుంటూ వెళ్ళి చదువుకుంటూ వెళ్తే ఏం ప్రయోజనం లేదు కదా చదివిన దాన్ని మనం చూసిన దాన్ని వీడియో వాచ్ చేసిన దాన్ని ఏదైతే ఉందో దాన్ని యూ మస్ట్ అండ్ షూట్ పొట్టిన్ ప్రాక్టీస్ అనమాట దాడ్ ఈస్ నో ప్రాక్టీస్ వి కాంట్ వెంగ్ దాడ్ అంటే మీకు ఎన్ని వీడియోలు మీరు చూసారని కాదు కదా ఎన్ని ఎక్సర్సైజ్ మీరు నేర్చుకోగలిగారు అనేది దట్ ఈస్ దట్ మే దట్ ఈ దట్ దట్ మా మేక్స్ యు లాట్ ఈట్ మ్యాటర్స్ దట్ ఈస్ వాట్ మ్యాటర్స్ యాక్చువల్లీ ఇప్పుడు వీడియో చూస్తా వందలు వేలు కూడా ఉంటాయి మనకు వాట్సాప్లో బట్ ఆఫ్ కోర్స్ మనం ఎన్ని చూసామని కాదు కదా ఇవన్నీ చూసామని కాదు ఎన్ని చేసామన్నది ఇంపార్టెంట్ అంటే ఎన్ని చూసామని కాదు ఎన్ని ప్రాక్టీస్ చేసామన్నది ఇంపార్టెంట్ అనమాట కాబట్టి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చాలా సింపుల్గా ఒక్కొక్క ఎక్సర్సైజ్ తీసుకోండి ఇవాళ ఈ క్లాస్లో నేను ఫ్యూచర్ కంటిన్యూస్ గురించి చెప్పాను మీకు స్ట్రక్చర్ చెప్పాను దాని యూజ్ చెప్పాను ఫంక్షన్ చెప్పాను దాని యొక్క స్ట్రక్చర్ చెప్పాను ఆ స్ట్రక్చర్ ప్రకారం ఆ ఫంక్షన్ ప్రకారం వాట్ ఆర్ ది ఎగ్జాంపుల్స్ హావ్ గివెన్ హియర్ జస్ట్ గోన్ ఫ్రైడిసింగ్ దీస్ ఎగ్జాంపుల్స్ డెఫినెట్లీ యూ విల్ రీచ్ యువర్ టార్గెట్ అండ్ యూ కెన్ అక్వైర్ బ్యూటిఫుల్ ప్రాక్టీస్ అనమాట ఇక్కడ ఇంగ్లీష్ అది ఏంటంటే మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి ఓకే దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అనమాట కాబట్టి సింపుల్గా నేర్చుకోండి రోజు ఒక ఎక్ససైజ్ రోజు ఒక ఎక్సర్సైజ్ తీసుకోండి రోజు ఒకటి బాగా ప్రాక్టీస్ చేయండి వచ్చేదాకా ప్రాక్టీస్ చేయండి అర్థం అని చూడండి మళ్ళీ మళ్ళీ నా వీడియో వాచ్ చేయండి మళ్ళీ మళ్ళీ అది ప్రాక్టీస్ చేయండి డెఫినెట్గా మీ యూ విల్ రీచ్ యువర్ టార్గెట్ లైక్ ఎనీథింగ్ అండ్ ఈ నో యూ విల్ ఎక్వైర్డ్ బ్యూటిఫుల్ స్పోకన్ స్కిల్స్ నో డౌట్ ఇన్ దాట్ బట్ కొంచెం పేషెన్స్ మనం కలిగి ఉండాలి కొంచెం పేషెన్స్ ఉండాలి బట్ స్ట్రాంగ్ డిజైర్ ఉండాలి బట్ నేర్చుకోవాలంటే తపన మాత్రం ఖచ్చితంగా ఉండాలి సిన్సియర్గా ప్రాక్టీస్ చేయాలండి కనీసం రోజు ఎక్కువ ఒక్క ఎక్సర్సైజ్ అయినా మీరు సిన్సియర్గా ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్లీ విల్ ఎక్వైడ్ దిస్ బ్యూటిఫుల్ స్పోకన్ ఇంగ్లీష్ స్కిల్స్ దట్స్ ఆల్ ఫర్ టుడే లవ్ యు ఆల్ వన్స్ అగైన్ బోంట్ ఫోట్ టు సపోర్ట్ మీ ప్లీజ్ సపోర్ట్ మీ బికాజ్ ఐ వాంట్ యువర్ సపోర్ట్ మీ సపోర్ట్తోనే నేను ఏదైనా చేయగలను సో వన్స్ అగైన్ సైనింగ్ ఆఫ్ యుడ్ చిత్రలో రే హ్యావ్ అనేస్ డే లవ్ యు ఆల్